సంవత్సర కాలంలో ప్రభుత్వ పనితీరు ఏందో, ప్రభుత్వ సత్తా ఏందో తేలిపోయింది. ఎక్కడ ప్రతిపక్షాలని పనిచేయనీయకుండా, అసలు ప్రభుత్వ శాఖలతో పని చేయించే దమ్ము లేక కేవలం ఒక పోలీస్ శాఖతోనే ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితిలో ఎంత బలహీనమైన ప్రభుత్వమో తేలిపోయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. పైకి మాత్రం మేకపోతు గంభీరాలు ప్రదర్శిస్తూ కేసీఆర్ రావాలి, ఇది రావాలి, అది రావాలి అని చెప్పి కోతలు కోస్తున్నారు. కానీ కేసీఆర్ గారిని పక్కన పెట్టండి, పార్టీని పక్కన పెట్టండి, మా విద్యార్థి సంఘాలు, బీఆర్ఎస్ విద్యార్థి సంఘ నాయకులు గురుకుల పాఠశాలలను సందర్శిస్తాం, గురుకుల పాఠశాలల్లో ఉన్న ప్రస్తుత పరిస్థితులను తెలుసుకొని వస్తాం, నివేదిక ఇస్తాం అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొని పాఠశాలకు వెళ్ళే ప్రయత్నం చేసిండ్రు. మేము పార్టీగా గతంలో మా ప్రభుత్వంలో సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలను అప్పచెప్తే ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినరో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వాటి సెక్రటరీగా. ఆ తర్వాత కేసీఆర్ గారు ఒక సోషల్ వెల్ఫేరే కాదు ప్రవీణ్ గారు మీరు అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నారు అని చెప్పి మిగతా ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, బీసీ వెల్ఫేర్ కావచ్చు, మైనారిటీ వెల్ఫేర్ కూడా అన్ని గురుకులాల్ని కూడా వారికి అప్పచెప్పి వారి నాయకత్వంలో పిల్లల చదువు ముఖ్యమైంది. కానీ సరైన వసతులు కల్పించి చదివిస్తేనే, చదువుకు అవకాశం ఇస్తేనే వారు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సరైన తిండి లేకుండా, సరైన బట్టలు లేకుండా, సరైన వసతులు లేకుండా చదువు చెప్పితే ఇది కష్టమవుతుంది. అవి కూడా అన్నీ సరైన పద్ధతిలో ఉండాలని చెప్పి ప్రభుత్వంగా ఇక్కడ పైనుంచి వెళ్ళే మెనూతో సహా ఇక్కడి నుంచి నిర్ణయించి ప్రతిదీ కూడా ప్రతిరోజు ప్రతి పూట అమలయ్యేటట్టుగా చేసి అద్భుతమైన పద్ధతుల్లో విద్యా విధానాన్ని మెరుగుపరిచి భారతదేశంలోనే అత్యంత ప్రతిభావంతంగా నడుపుతున్న గురుకుల పాఠశాలలుగా తెలంగాణ రాష్ట్రానికి పేరు వచ్చింది. మన పిల్లలు ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కడమే కాదు, ఎక్కడనో ఖండాంతరాల్లో ఉన్న కిలిమంజారో పర్వతాలను కూడా అధిరోహించే పద్ధతులు. అంటే మేము ఆ రోజు చూసింది కేవలం పర్వతం ఎక్కడం అంటే నాలుగు మెట్లు ఎక్కడం అని కాదు. మా పిల్లలు అంత ఆత్మవిశ్వాసంతో మేము దేనైనా అధిగమిస్తాం, ఆకాశమే మాకు హద్దు అన్న పద్ధతుల్లో ఆ విశ్వాసాన్ని పెంచే ఒక ప్రక్రియను మా ముఖ్యమంత్రి గారి ఆలోచనని ప్రత్యక్షంగా కార్యరూపంలో పెట్టిన ప్రవీణ్ కుమార్ గారిని ఈ మధ్యకాలంలో గురుకుల పాఠశాలపైన విమర్శలు వస్తున్నాయి, పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నారు, బాధపడుతున్నారు, వందలాది మంది ఆసుపత్రుల్లో పాలవుతున్నారు విషాహారంతో, రకరకాల పద్ధతుల్లో పిల్లలు చనిపోతున్నారు. విషాహారంతో పాటు ఎలుకలు గరవడం, పాములు గరవడం, ఒక రెండు సందర్భాల్లో ఆత్మహత్యలకు పాల్పడడం, ఇటువంటి దురదృష్టకరమైన సందర్భాలు మనకు ఎదురవుతున్నాయి, కనబడుతున్నాయి అని చెప్పి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో విద్యార్థి నాయకులుగా పనిచేసిన అనుభవం ఉన్న మా పార్టీలో కూడా ఇప్పుడు ప్రస్తుతం వివిధ విభాగాల్లో పనిచేస్తున్న మిత్రులు కలిపి కమిటీ వేశారు. ఆ కమిటీ కూర్చొని మొత్తం రాష్ట్రంలో మనమే పోవడం ఇబ్బంది అయింది కాబట్టి బీఆర్ఎస్వి విద్యార్థులందరినీ కూడా దీంట్లో భాగస్వాములు చేస్తే బాగుంటుంది, ఎక్కడికక్కడ ఆయా జిల్లాలలో వాళ్ళకి ఇంటిమసీ ఉంటుంది కాబట్టి వెళ్ళి పిల్లల్ని కలిసి ఆ స్కూళ్ళల్లో ఉండే వసతులు ఏంది, ఆహారం ఏ పరిస్థితిలో ఉంది, ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ బాగా నడుస్తున్నాయి, ఎక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఉంటే వాటిని తీసుకొని రండి అని చెప్పి పార్టీగా మేము దాని అంతా కూడా తీసుకొని రేపు శాసనసభ పెట్టే అవకాశం ఉంది కాబట్టి శాసనసభలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత అది. ఈ రాష్ట్రాన్ని మంచిగా నడపడానికి రాష్ట్రంలో ఉన్న ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత, ప్రభుత్వం సరైన పద్ధతిలో నడవడానికి కావాల్సిన సహకారం ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి మేము ప్రతిపక్షంగా మా బాధ్యతలో భాగంగానే మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నిజమే, రేవంత్ రెడ్డి అండ్ టీం చాలా బాగుంది మా ప్రభుత్వ పరిపాలన అని సంబరాలు చేస్తున్నారు. చేసుకోండి మీ సంబరాల జోలికి మేమేం రాలే, ప్రజలు చెప్తారు దానికి తీర్పు. కానీ మేము పోదలుచుకున్న స్కూళ్ళలో పోయి మేము ఉన్నది ఉన్నట్టు పరిస్థితి తీసుకొచ్చి చెప్తాం మీకు అని అంటే ఎందుకు భయం వేస్తుంది రేవంత్ రెడ్డికి? వీళ్ళు నువ్వు అనుకున్నట్టు గొప్పగానే ఉంటే అదే చెప్తారు కదా మా వాళ్ళు వచ్చి, చాలా గొప్పగా అద్భుతంగా నిర్వహిస్తున్నారు, మనం చేసే పద్ధతిలో చేస్తున్నారు, లేదా మనకంటే కొంచెం ఎక్కడైనా ఒక రెండు స్కూళ్ళలో తక్కువగా ఉంది, లేదా పలానా స్కూల్లో మనకంటే గొప్పగానే చేస్తున్నారు, ఇంకా మంచిగా చేస్తున్నారు అనేది రాసిస్తారు కదా.
వాళ్ళు అంతకు మించి ఏం చేయడానికి లేదు కదా. ఉన్నదాన్ని లేదు అని చెప్పడానికి లేదు, లేని దాన్ని ఉన్నది అని చెప్పడానికి లేదు. ఉన్నది ఉన్నట్టుగా ఇవాళ ఏముందో దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేది మా బాధ్యతగా మేము భావించినాం. మరి ఎందుకు స్కూళ్ళలో పోవడానికి అనుమతిస్తలేడు రేవంత్ రెడ్డి? ముందు రోజే ఉత్తర్వులు వచ్చినాయట. ఎందుకంటే మా కింది స్థాయి అధికారులు చెప్తున్నారు, సార్ మన ఎమ్మెల్యే వస్తారా, మన నియోజకవర్గానికి వస్తారా, మా స్కూల్కి వస్తారా? సంబంధిత అధికారులు అందరూ మాట్లాడుతున్నారు, ఏ ఒక్కరో కాదు, అన్ని జిల్లాలలో అన్ని పాఠశాలలకు సంబంధించిన ఏరియాలో ఉన్న పోలీసులు మాట్లాడుతున్నారు, మా కార్యకర్తలు అడుగుతున్నారు, సార్ మన ఎమ్మెల్యే గారు వస్తారా? మాకంటే ముందే రేవంత్ రెడ్డే సమాచారం ఇచ్చిండు మేము వస్తామన్న విషయాన్ని. ఏమని? అడ్డుకోండి, అరెస్ట్ చేయండి, లోపల పోనీయకండి. రేవంత్ రెడ్డి మమ్మల్ని పోనీయమని ఓకే, కానీ పిల్లలే వస్తున్నారు కదా రోడ్ల మీదకి, నువ్వు మమ్మల్ని పోనీయకు ఓకే, గా పిల్లలు, అభంశుభం తెలియని పిల్లలు, అబద్ధాలు ఆడడం తెలియని పిల్లలు ఎందుకు వచ్చి రోడ్ల మీద వందలాదిగా వేలాది మందిగా కూర్చుంటున్నారు? సో ఉండాలి కదా నీకు. స్పష్టంగా తేలిపోతుంది, రేవంత్ రెడ్డి మా టీఆర్ఎస్వి పిల్లలనే స్కూల్ లోపలికి అడుగుపెట్టనిచ్చే పరిస్థితుల్లో లేడు అని అంటే ఆ స్కూళ్ళ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎంత మించిన నివేదిక అవసరం ఉందని నేను అనుకోవడం లేదు. రేవంత్ రెడ్డే ఇచ్చుకుంటున్నాడు తన గురుకుల పాఠశాల నిర్వహణ పైన ఆయన చక్కదనం ఎట్లుందో ఆయనకు ఆయనే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నాడు మా వాళ్ళని ఆపడం ద్వారా. మా వాళ్ళు ధర్నాలు చేస్తామనిలే, స్కూల్ బైకాట్ చేయిస్తానికి పోలే, మా కార్యక్రమం అది కాదు. కేవలం స్కూల్లో పోయి ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు, ఒకవేళ మీ ప్రిన్సిపల్ చెప్పి మీరు ఎక్కువ మందికి అయితే డిస్టర్బ్ అయింది అనుకుంటే ఇద్దరికి ఇస్తే ఇద్దరికి పర్మిషన్. మేము కూడా ఐదుగురే పొమ్మన్నాం, ఎక్కువ పొమ్మని చెప్పలే. ఇంకా ప్రత్యేకంగా కేటీఆర్ గారు చెప్పారు, ఎక్కడైనా మహిళా డిగ్రీ కళాశాలలు కానీ ఇతర మహిళా గురుకులాలు ఏమైనా ఉంటే, గర్ల్స్ స్కూల్స్ ఏమైనా ఉంటే, మీరు మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో పోయిన వాళ్ళు తప్పకుండా అక్కడికి మన మహిళా నాయకురాలను అక్కడ లోకల్ ఉన్న వాళ్ళని కూడా తీసుకుని పోండి. ఎందుకంటే ఆ పిల్లలు మహిళలకైతే చెప్పుకోగలుగుతారు వాళ్ళ సమస్యలు అని కూడా చెప్పి ఇంత జాగ్రత్త తీసుకున్నాం మేము పార్టీగా. ఒకవేళ మేము బాయ్కాట్ పిలిపో ఇంకోటో ఇస్తే అది ఇస్తాం, అది వేరే విషయం. మేము ఆ పనికి పూనుకోలే. మహిళలు ఉన్న స్కూళ్ళకి, గర్ల్స్ పిల్లలు ఉన్న స్కూళ్ళకి మహిళల్ని పొమ్మని చెప్పినాం మా లీడర్లతో పాటు, మా విద్యార్థి నాయకులతో పాటు. కానీ రేవంత్ రెడ్డికి భయం వేస్తుంది, వణుకుడు పుడుతుంది.
మేము లగచర్లకు పోతామంటే భయం అవుతుంది, మేము నిర్మల్కి పోతామంటే భయం అవుతుంది, కేటీఆర్ గారు కొండారెడ్డిపల్లికి వస్తా అంటే భయం అవుతుంది. ఎక్కడికి పోనీయడు. మహబూబాబాద్ పోతానంటే ధర్నాకు పర్మిషన్ లేదు, ఇయ్యడు. ఏం ఆపగలిగినావు రేవంత్ రెడ్డి నువ్వు? లగచర్ల మేము పోయి అక్కర్లేదు, వందలాది మంది లగచర్ల బాధితులు మా ఈ భవన్కే వచ్చిండ్రు. హైదరాబాద్ దగ్గర మేము పోయి అక్కర్లేదు, వాళ్ళు వందలాది వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు. మూసీ బాధితుల దగ్గర మేము పోయే పని లేదు, వాళ్ళే ఇక్కడికి వచ్చిండ్రు. స్కూల్ పిల్లలు కూడా బాయ్కాట్ చేసి రోడ్ల మీకు వస్తున్నారు. అక్కడ ఉన్న మా నాయకుల దగ్గర పోయి చెప్తున్నారు, అన్న మేము రావణ దగ్గర పోతాం, కేటీఆర్ గారిని కలిపేయండి అని అడుగుతున్నారు. ఏం జరుగుతుంది మరి? వడ్ల పరిస్థితి దారుణంగా ఉంది, కొనకుండా దళారుల పాలు చేసినావు. ఏ రోజు ఎన్ని వడ్లు కొన్నావో చెప్పమని అడిగితే ఇప్పటివరకు ఎవరు దిక్కులేడు, సమాధానం లేదు. రైతు బంధు మీద, రైతు రుణమాఫీ మీద పచ్చి అబద్ధాలు. ఇప్పటి వరకు రైతు రుణమాఫీ 10,000 కోట్ల మించి ఒక్క రూపాయి కూడా జరగలేదు. చెప్తున్నవన్నీ కాకి లెక్కలు, అబద్ధపు లెక్కలు. ఏ మంత్రి చెప్తాడో సమాధానం చెప్పాలి. కాకి లెక్కలు వద్దు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లెక్కలే కావాలి. నేను చెప్తున్నా 10,000 కోట్లు కూడా దాటలేదు రైతు బంధు ఇప్పుడు, రైతు రుణమాఫీ. ఇంకొక దొంగాట మొదలుపెట్టినారు నిన్న మొన్న నుంచి. ఏంది? రైతులట మీ బోనస్ బోగసే బాగుంది, రైతు బంధు కంటే మంచిగా అని చెప్పారట. కూడా బుద్ధుండాలి మాట్లాడడానికి. ఏమిచ్చినావు నీ మేనిఫెస్టోలో? 2 లక్షల రుణమాఫీ, 15,000 రైతు భరోసా, ప్రతి గింజకు 500 రూపాయల బోనస్ రాసిచ్చిన మేనిఫెస్టోలు ఉన్నాయి. భట్టి విక్రమార్క గారు సంతకం పెట్టించిన అఫిడవిట్లు ఉన్నాయి. ఎంతకాలం మీ అబద్ధాల మాటలు? ఎన్ని రోజులని మోసం చేస్తారు ప్రజల్ని? స్కూళ్ళల్లో అన్నం పెట్టడానికి కూడా చేతగాని దద్దమ్మ ప్రభుత్వం నీది. దానికి కూడా మళ్ళీ కలెక్టర్ల కమిషన్ల, ఇది కలెక్టర్ల ఆధ్వర్యంలో కమిషన్ల టాస్క్ ఫోర్స్.
ఎందుకు పాపం కలెక్టర్ గన్ని పనులు పెట్టి స్కూల్ పిల్లలకి అన్నం పెట్టేదానికి ఏం కలెక్టర్ కూడా పోవాలి మళ్ళీ పాపం? ఏం కర్మ వచ్చింది? వ్యవస్థ అద్భుతమైన వ్యవస్థ నిర్మాణం అయి ఉండే కదా. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 ఏళ్ళు నడిపి చూసినాం కదా, చూపించినాం కదా నీకు. ఇచ్చే వాటిని కూడా నడపడం చేత కానీ దద్దమ్మని ప్రభుత్వం. నువ్వు ఏది చక్కగా నడుపుతున్నావు? సంబురాలు చేస్తాడు, సంబురాలు. ఏ ఊరికన్నా పో, ఒక్కడి సెక్యూరిటీ వాళ్ళు పెట్టి నువ్వు నీ మంత్రిని ఉన్నావు పంపు, ఎంత బాగుంటుందో సంబురాలు వీపు మీద. మహిళలు ప్రధానంగా మహిళలు సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఏ ఊరికి పోయినా మంచిగా చీపుర్లతోని సంబురాలు చేసుకోవడానికి నువ్వు వస్తే, నువ్వు వీపిస్తే సంబురాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అక్కడ. నువ్వు చేసిన నిర్వాకానికి 24 గంటల విద్యుత్తు నిమిషం పోకుండా అందిస్తే కేసీఆర్ గారు దాన్ని నడిపే చేతగాట్లే. ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తే అద్భుతంగా భగీరథతోని వాటిని నడపడం చేతగాట్లే. అద్భుతంగా నడిపి దేశానికి ఆదర్శంగా అద్భుతమైన పాఠశాలలను ఇస్తే, గురుకుల పాఠశాలలను ఇస్తే వాటిని నడపడం చేతగాట్లే. అమాయక పిల్లల్ని చంపుతున్నావు. 26 మందిని ఇప్పటికి చంపినావు. ఇంకా చాలదా పాపం? సోయిందా? ఒక్కనాడంటే ఒక్కనాడు విద్యాశాఖ పైన రివ్యూ చేసినావా ఇప్పటివరకు? 29 సార్లు ఢిల్లీకి 30 సార్లు ఏం సాధించడానికి? ఇదే మేము మొత్తుకున్నాం, కేసీఆర్ గారు మొత్తుకున్నది ఇదే. ఢిల్లీ బానిసలను తెచ్చుకోకండి, తెచ్చుకుంటే మీరు ఏం పని చేయాలన్నా ఆఖరికి ఒకటి పోవాలన్నా వాళ్ళ అనుమతి కావాలి, ఆలోచించండి, తొందరపడుకుండ్రి, మళ్ళీ ఢిల్లీ బానిసత్వం పోవద్దు ఈ రాష్ట్రము అని చెప్పి చెప్పాను. పై అర్థమైపోయింది. ఏడాదిలో 30 సార్లు ఢిల్లీ చుట్టూ తిరిగితే ఒక ముఖ్యమంత్రి మంత్రివర్గం ఏం పని చేస్తారు ఇక్కడ? ఏ పని లేదు. ఒకటే ఒకటి పోలీస్ శాఖకు పని, ఎదురు తిరిగితే కేసులు పెట్టుండ్రి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కేసులు పెట్టుండ్రి, సోషల్ మీడియా మీద కేసులు, టీఆర్ఎస్ కార్యకర్తల పైన కేసులు, టీఆర్ఎస్ నాయకుల పైన కేసులు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది ఏడాదిలో? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎజెండా ఏంది అంటే ఒకటే ఒకటి కేసులు, పోలీసులు, జైలు. పైకి లోపటి ఎజెండా ఒకటే ఒకటి మూటలు.
దోసుకోవాలి, మూటలు కట్టాలి, ఢిల్లీకి అప్పచెప్పి రావాలి, సగం వాళ్ళకు సగం వీళ్లకు, గిది తప్ప ఇంకోటి చేతగాలే ఏడాదిలో. ఏం సంబరాలు చేసుకుంటాం మీ ముఖానికి? ఒక దాంట్లో గిది ప్రారంభం చేసినా, గిది కొత్తది ఇచ్చినా, ప్రజలకు సంతోషాన్ని కలిగించే ఒక వార్త చెప్పినా, కనీసం చెప్పడానికన్నా, ఇవ్వకపోతే ఇవ్వకపోయినా చేతగాలే నీకు, నీ వల్ల కావట్లే, చెప్పడం కొరకన్నా, చెప్పుకోవడం కొరకన్నా. గత ప్రభుత్వం గాంధీ నేను ఇది చేసినా, కొత్తది చేసినా, నా మేనిఫెస్టో ప్రకారం నా 420 హామీలలో ఇది అమలు చేసినా అని చెప్పడానికి ఒక్కటంటే ఒక్కటి ఉందా? కేవలం గత ప్రభుత్వంలో మేము ప్రారంభించినవి, మేము శంకుస్థాపనలు చేసినాయి, అక్కడో ఇక్కడో ఏదన్నా ఒకటి ప్రారంభం చేస్తున్నామేమో, చేయాలి ప్రభుత్వంగా తప్పకుండా బాధ్యత చేస్తారు. అది కాకుండా ఒక కొత్త పథకం, ఈ కొత్తగా నువ్వు నేర్పింది కేవలం పోలీస్ కేసులు తప్ప అంతకుమించి లేదు. ఒక ఏడాదిలో గిన్ని తిట్లు తిట్టించుకున్నావు మహిళల చేత అడ్డగోలుగా. రైతులు, మహిళలు, యువకులు, ఒక వర్గం అంటే ఒక వర్గం సంతోషంగా ఉన్నారు, మంచిగా ఉన్నారు, ఈయన ఇచ్చిన హామీతో సంతృప్తి పడుతున్నారు, నెరవేరుస్తున్నారని చెప్పి, హామీలో ఫలాంది నెరవేర్చిందని చెప్పి అన్న వాళ్ళు లేరు. నేను జిల్లాలో అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పోలీస్ అధికారులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, తప్పకుండా పాఠశాలల్ని సందర్శించడానికి ఎవరైతే వస్తున్నారో బీఆర్ఎస్వి విద్యార్థులు అందరికీ అనుమతించండి. మీరు దగ్గరుండైనా సరే మీకు టైం ఉంటే, ఓపుకుంటే వాళ్ళు పిల్లలతో మాట్లాడేది ఏదో రికార్డ్ చేసుకోండి. మీరు కూడా, మా వాళ్ళు కూడా అదే రికార్డ్ చేసుకొని వస్తారు. కానీ పిల్లలు ఆపుతాం, నిర్బంధం పెడతాం, స్కూళ్ళకు పోనీయమంటే మీ బండారం మీరు బయట పెట్టుకోవడం తప్ప మీ చేతగానితనాన్ని, మీ అపరిపక్వతని మీరు నిరూపించుకోవడం తప్ప రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి పని విధానానికి ఆయన సర్టిఫికేట్ ఇచ్చుకున్నట్టు అవుతుంది తప్ప చేతగాట్లేదు, చేయలేకపోతున్నాను ఇంకోటి కాదు. జిల్లా స్థాయి అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను నేను, ఎక్కడ కూడా మీరు ఆటంకపరచవద్దు ఎట్టి పరిస్థితులలో. టీఆర్ఎస్ బీఆర్ఎస్వి విద్యార్థులుగా వాళ్ళ బాధ్యత అది. వాళ్ళ తోటి పిల్లలు ఎట్లా ఉన్నారు, ఏమున్నారు అని చూడాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. దాని కొరకే వస్తున్నారు. మీరు ఎంత ఆపినా ఉన్నది ఉన్నట్టు నివేదిక మాకు వస్తుంది, అందులో సందేహం ఏం లేదు. కానీ అధికారులు అధికారులుగా ప్రవర్తించండి. పోలీసులు కూడా కింది స్థాయిలో పోలీసు అధికారులు కూడా, పై స్థాయి పోలీసు అధికారులు కూడా చేవలేకుండా అయినరు. దురదృష్టం ఎందుకో.
ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా ఉపయోగం లేదు డీజీపీ గారికి కూడా. కానీ ప్రభుత్వం మారుతుందన్న విషయం, మీ ప్రవర్తన పైన విచారణ ఉంటుందనే విషయం కూడా గుర్తుపెట్టుకొని పనిచేయాలని చెప్పి నేను పోలీస్ శాఖతో పాటు అన్ని శాఖ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జగదీష్ రెడ్డి గారు, నిన్న జరిగిన ఎన్కౌంటర్ గురించి మరి
ఫేక్ ఎన్కౌంటర్లు ఏదైనా తప్పే, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కూడా వీటిని ఒప్పుకోలేదు. గతంలో మా ప్రభుత్వం ప్రారంభమైన కొద్ది రోజులకే ఒక ఎన్కౌంటర్ అయ్యి ఒకరు చనిపోయిందని చెప్పి తెలిస్తేనే వెంటనే కేసీఆర్ గారు పోలీసు ఉన్నతాధికారులందరినీ కూడా పిలిచి గట్టిగా చెప్పడం జరిగింది. నిజంగా ఒకవేళ అవతల వైపు నుంచి కాల్పులు జరిగి మీకు ప్రమాదం వచ్చిందనుకుంటే తప్ప ఏ పరిస్థితులలో కూడా ఎన్కౌంటర్ అనేది జరగడానికి వీల్లేదు, చట్ట ప్రకారమే పోవాలి. వాళ్ళు ఎవరైనా సరే చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని మీరు అనుకున్నప్పుడు చట్టం పరిధిలో మీకున్న అధికారాలను వినియోగించండి, వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టండి, ఆ తర్వాత విచారణ నిర్ణయిస్తే తప్ప ఎవరు ఒప్పు ఎవరు తప్పు అనేది ఎన్కౌంటర్ అనేది ఏ పరిస్థితుల్లో మళ్ళీ జరగడానికి వీల్లేదు తెలంగాణలో అని చెప్పి చెప్పినారు. ఆ పద్ధతుల్లో 9 సంవత్సరాల్లో ఏ ఒక్క చోట కూడా అటువంటి సంఘటన జరగలేదు. మరి నిన్నటి ఎన్కౌంటర్ కూడా మాకు వస్తున్న సమాచారం ప్రకారం దానిపైన రకరకాల అనుమానాలు వస్తున్నాయి. ఆదివాసీ హక్కుల సంఘాలకు సంబంధించిన మిత్రులు కూడా వచ్చి మా దగ్గర రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఎక్కువగా మా ఆదివాసీలను అణచేస్తున్నారు, ఈ పేరు మీద చంపేస్తున్నారు, దీనిపైన కూడా మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పి వారు ఏదో మేము కోర్టులో వేసామన్న మాట కూడా చెప్పిండ్రు. ఎట్టి పరిస్థితులలో ఎన్కౌంటర్లు ఫేక్ అయితే తప్పకుండా అధికారులపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవి ఏ కేసులైనా సరే తప్పుడు కేసులు పెట్టినట్టుగా ప్రభుత్వం నుంచి, ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ నుంచి వచ్చిన ఒత్తిళ్లతోనే లొంగి తప్పుడు కేసులు పెట్టినా ఇటువంటివి చేసినా సంబంధిత అధికారులపైన చర్యలు ఉంటాయి. మేము ఫేక్ ఎన్కౌంటర్లు తప్పకుండా ఖండిస్తాం, అందులో సందేహం ఏం లేదు. నిన్నటి ఎన్కౌంటర్తో పాటు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికి 14 మంది పైన చనిపోయినట్టున్నారు ఎన్కౌంటర్లలో. తప్పకుండా అన్నిటిపైన కూడా ఎవరు అనుమానాలు వ్యక్తీకరించినా, వాళ్ళ కుటుంబ సభ్యుల అనుమానాలు వ్యక్తీకరించినా విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. పోలీసులు కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
గురుకులాల్లో జరుగుతున్న ఈ ఫుడ్ పాయిజనింగ్ ఇష్యూస్ నడుస్తున్నాయి కదా, దాంట్లో బీఆర్ఎస్ పాత్ర ఉంది అని చెప్పి కూడా అంటున్నారు కదా. ప్రవీణ్ పాత్ర ఉంది, బీఆర్ఎస్ పాత్ర కూడా ఉంది, వాళ్ళే వెనకాల నుండి మా మీద వ్యతిరేకత రావడానికి ఇదంతా చేస్తున్నారని చెప్పి కూడా చెప్తున్నారు.
దేంట్లో లేదని చెప్పారు టీఆర్ఎస్ పాత్ర? అన్నిట్లో ఎండ్లోనైనా టీఆర్ఎస్ పాత్ర ఏముంది?
అంటే అలాంటి ఎలిగేషన్స్ అయితే
అసలు బీఆర్ఎస్ పార్టీనే లేకుండా చేసిన, బీఆర్ఎస్ నామరూపాలే లేవు, బీఆర్ఎస్ అడ్రస్సే లేదు అని చెప్తూ ఎండ్లమైనా మళ్ళీ బీఆర్ఎస్ఏ చేసింది, బీఆర్ఎస్ఏ చేసింది అటువంటి దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? ఇక కేసీఆర్ లేకుండా చేసినా అని చెప్పే ముఖ్యమంత్రి ఇంకేందో చేసి ఇంకేందో చేసి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఉనికి లేదా అంటుండు. వాళ్ళ దాంట్లో పీసీసీ అధ్యక్షుడు ఒక ఆయన, ఇంకొక మంత్రి ఒక ఆయన, వీళ్ళు మరి లేని బీఆర్ఎస్ ఇవన్నీ ఎట్లా చేస్తుంది? అయితే ఒప్పుకో, మమ్మల్ని భయపెట్టిస్తుంది బీఆర్ఎస్ అని ఒప్పుకో, దాని మీద ఏమైనా మాట్లాడదాం. బీఆర్ఎస్ని చూస్తే నాకు వణుకు పుడుతుంది, నిద్ర పడతలేదు అని చెప్పు, దాంట్లో మాట్లాడదాం. కానీ ప్రతి దాంట్లో బీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ చేస్తే చేత కాదా నీకు? అంత దద్దమల మీరు? మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తుంది? మీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది? మీ ఎస్బీ ఏం పనిచేస్తుంది? మరి మీ ఇతర శాఖల అధికారులు ఏం పనిచేస్తున్నారు? అన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తే.